హాయ్ అండి అందరికీ. మరి మేకకాళ్ళ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి మంచి టేస్టీ తోటి ఈ కర్రీ రావాలంటే ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇదిగోండి, మేకకాళ్ళు తెచ్చుకున్న తర్వాత ఇవి అయితే కాలిస్తే స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అంతా పోయే వరకు కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కోసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి. ఇది కుక్కర్లో వండుతున్నాం కాబట్టి స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె అయితే పెట్టుకుని ఇందులో అయితే సరిపడగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. చక్కగా బాగా మగ్గితే చాలా బాగుంటుంది కాబట్టి ఇప్పుడైతే శుభ్రం చేసి పెట్టుకున్న మేకకాళ్ళని అయితే ఇందులో వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గిన తర్వాత అయితే ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అనేది వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే బాగా మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇందులో చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని ఇందులో అయితే వాటర్ పోసుకోవాలి సరిపడగా. వాటర్ పోసుకుని ముందుగానే చింతపండు నానబెట్టుకుని రసం తీసుకోవాలి. ఆ రసం కూడా వాటర్ వేసిన తర్వాత అయితే అందులో వేసేసుకుని కుక్కర్ అయితే మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్ రానివ్వాలి. మసాలాలు అయితే ఏమీ వేయకూడదు. కుక్కర్ మూత తీసిన తర్వాత అయితే గరం మసాలా అనేది వేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది కర్రీ అయితే. ఇలా మేకకాళ్ళ పులుసు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి అందరికీ ఎంతో ఇష్టమైన ఈ మేకకాళ్ళ కూర మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటారు కదా. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే నా స్టైల్లో ఈ విధంగా అయితే చేశాను. మరి అందరికీ ఎంతో ఇష్టమైన ఈ మేకకాళ్ళ కూర మరి నాకు కూడా చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తాను. కుక్కర్లో అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు అయితే చక్కగా నాలుగు విజిల్లు వస్తే చాలు, అంత పర్ఫెక్ట్గా అయితే కూర అయితే రెడీ అయిపోతుంది. మరి ఇందులో గరం మసాలా అయితే వేసుకున్న తర్వాత మనం ఎక్కువగా కొత్తిమీర అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఎక్కువగా అయితే కొత్తిమీర అయితే వేసేసాను. మరి చూడండి ఎంత బాగా అయితే కర్రీ ప్రిపేర్ అయిపోయిందో. ఇలాగా మంచి టేస్ట్ తోటి అయితే మేకకాళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి కర్రీ అయితే. నాకు కూడా చాలా బాగా నచ్చింది కర్రీ అయితే. మరి మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరి మా వీడియోలు చూసేవాళ్ళు అయితే మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే మా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా వీడియోలు అయితే నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతూ ఉంటాయి. అలాగే మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో అయితే కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.